నేను ముస్లిమ్స్‌కి ఎప్పుడు వ్యతిరేకిని కాను. భగవతి సాక్షి. నేనెప్పుడు వ్యతిరేకించను. ఎందుకు చెప్పనా? సాధుత్వం అన్నదే సమస్త చరాచర జీవకోటికంతయు శ్రీరామ రక్ష ఉండేటటువంటి ధర్మం సాధుత్వం. జీవో జీవస్య జీవనం. ఇరవై నాలుగు గంటలు మా నోట్లో అదే వస్తుంటది. బ్రతికించేవానికి నేను సపోర్ట్ చేస్తా గానీ, బతుకుని చెడిపేవానికి నేను సపోర్ట్ చేయను. అవసరం అనుకుంటే నాలో ఉండే శక్తిని ఒక విధమైనటువంటి ప్రహణం చేసి కూడా నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తా. అది నాకు నచ్చది. అంతేగాని ముస్లిమ్స్ నేను వ్యతిరేకం కాదు. సమాధులకు నేను వ్యతిరేకం కాదు. ఆంతరంగికమైనటువంటి చిద్విలాసమైనటువంటి సమాధి స్థితిని చూసిన వాళ్ళము. గా బొందకు నేనెందుకు వ్యతిరేకం? నేను చెప్పేది శాస్త్రీయమైనటువంటి ప్రమాణానికి వ్యతిరేకం. అక్కడ వ్యతిరేకం. శాస్త్రీయమైన ప్రమాణానికి వ్యతిరేకం. అందుకే నేను వ్యతిరేకిస్తా. నేను తాజ్‌మహల్ లోపల.